చూసారా మా చిక్కుళ్ళు, రెండు మూడు పాదులు వేసానండి చిక్కుళ్ళు. ఇంక ఇప్పుడిప్పుడే ఇంకా చిన్న చిన్న పాదులు ఈ చిక్కుళ్ళు. నమస్తే అండి, welcome to Ramanamma garden. చిక్కుళ్ళు హార్వెస్ట్ చేస్తామండి. ఆ పాదుకి రెండు వచ్చాయి, ఇది ఒకటి మూడు. ఇందులోనే దోసపాదు, చిక్కుడు పాదు, చెరుకు వేసాను. ఇందులో చెప్పాను కదండి, లక్షణ ఫలం చుట్టూ టమాటాలు, వంకాయ, చిక్కుడు పాదు, బీరపాదు అన్నీ ఇందులో పెట్టేసానండి. చిక్కుళ్ళు అవి అయ్యాయి. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కానీ అవి కొయ్యలేదండి. అవి అయ్యాయి, ఇవే అయ్యాయి. టమాటీలు రెండు రెండు రోజులకి రెండు రోజులకి టమాటాలు ముగ్గిపోతున్నాయండి మాకు. చూడండి ఎన్ని టమాటీలు అయ్యాయో. మొన్నే కోసాను, మళ్ళీ వెంటనే చూడండి ఎంత రెడ్గా ముగ్గుతున్నాయో. సరే, ఒక రోజుకి కావాల్సినవి మనకు ఆ రోజుకి కావాల్సిన కావాల్సిన టమాటీలు మాకు తయారైపోతున్నాయండి. రోజు తప్పించి రోజు టమాటీలు కోస్తున్నాను. దొండపాదండి, రెండు పాదులు పెట్టాను. ఇంకా ఇంకా కొత్త చిన్న పాదులు ఇంకా పాకరలేదు, వేసాయి నాలుగు కాయలు. అవి చెట్టుకుంటే ఇంకా పండిపోతాయి అని చెప్పి ఆ పాదుకు రెండు, ఈ పాదుకు ఒక రెండు కాయలు. ఈ పాదు ఎందులో పెట్టానంటే దానిమ్మను యాపిల్ బేరు మొక్కలో పెట్టానండి. నాలుగు కాయలు. నేను ఒక చేత్తో వీడియో తీయడం, ఒక చేత్తో కొయ్యడం అండి. సరిగ్గా నేను అది చూపించలేకపోతున్నాను. ఇదిగోండి దానిమ్మ, ఆ అందులోనే దొండపాదులున్న పాదులోనే దానిమ్మ చెట్టు అండి. నేను వేయలేదు, పుట్టింది. అయినా కాపుకు బాగా వచ్చిందండి. చాలా రెడ్గా ఉంటాయి కాయలు. ఎన్నోసార్లు మీకు కోసి చూపించాను. వంకాయలండి, వంకాయలు అయితే చాలా మొక్కలు వేసాను, ఇంకంత పువ్వు పూతతో ఉంది. ఈ చెట్టే ఒక రెండు కాయలు వేసింది, ఇంకో చెట్టు ఒక కాయ వేసిందండి. రెండే రెండు కాయలు వేసింది అన్నమాట. ఇంకో చెట్టు అన్ని బీరపాదులు అన్ని లక్షణ పాల మొక్కలు, నాకు వంగ మొక్క ఉంది కదండి, అది అది అక్కడ ఒక వంకాయ. బెండ మొక్కలు వేసాను ఒక నాలుగైదు, కానీ ఇదే మొక్క చిన్న మొక్కే చూడండి కాపుకి వచ్చింది. నెక్స్ట్ టైంకి మనకి హార్వెస్ట్కి ఎక్కువ వస్తాయి. ఈ టైం మరి కొద్దిగా ఒకరోజు సాంబార్కి సరిపడేటట్లు వచ్చేయండి. ఉసిరి మొక్క అండి, పూత ఉంది. పూలు రెడ్ కనకాంబరాలు. టమాటాలు చూసారు ఎంత విచిత్రంగా ఉన్నాయో. అది తనంతట అదే పుట్టిందండి టమాటా. బెండ మొక్కలు అన్నిట్లో ఒకటి రెండు వేసాను. ఇవ్వండి టమాటాలు అయితే ఎక్కడ చూసినా, ఏ మొక్కలో చూసినా ఒక టమాటా మొక్క ఉందండి. అలా వచ్చేసాయి. నారు పోసి పెట్టింది కొన్ని అయితే అవి అంతట్లో వచ్చినాయి కొన్ని. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా కొంచెం కోసుదాం, ఒక్కరోజుకి సరిపడా. మనకి మన మిద్దె తోటలు ఉంటాయి కాబట్టి మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోసుకోవచ్చండి. అందుకే ఒక్కసారి అన్నీ కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొద్దిగా నాకు ఈ రోజుకి తగ్గట్టు కావాల్సినవి నేను కోసుకుంటున్నాను, ఉంచేస్తానండి. అయితే ఈ చెట్టు అయితే ఆరు ఏడు సార్లు కోసాను, చాలు ఈ రోజుకి. ఈరోజు సాంబార్కి వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, బెండకాయ, కొత్తిమీర కొద్దిగా ఉందండి, కోద్దాం. ఆ వాటర్ టిన్ను పై ముక్క కోస్తే అందులో వేస్ట్గా ఉండడం ఎందుకని కొంచెం గత్తం వేసి అందులో కొంచెం ధనియాలు వేస్తే ఇదిగోండి చక్కలు వేసింది కొత్తిమీర. అన్ని మొక్కలు పెంచుతున్నానండి. ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా, టమాటా, వంగ, బెండ, దోస, ఆనప, బీర, దొండ, కాకరపాదులు కూడా వేసాను. ఇంకా లేవలేదు, అవి చిన్నగా ఉన్నాయి. మన పెరట్లో ఒక నాలుగు కాయలు రెండు కాయలు వచ్చినా మనకు చాలండి. చూసారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవ్వండి ఈరోజు వచ్చిన మా కూరగాయలు.